హాయ్ అండి, ఈరోజు నేను మీకు పప్పు గోరుచిక్కుడుకాయ కర్రీ అనేది చేసి చూపిస్తున్నాను. మనకి పెసరపప్పు అనేది హెల్త్కి చాలా మంచిదండి, చలవ చేస్తుంది. ఇది సమ్మర్లో తీసుకోవడం ఇంకా మంచిదండి, ఎందుకంటే పెసరపప్పు అనేది చలవ చేస్తుంది కాబట్టి సమ్మర్లో తీసుకోండి. ఇప్పుడు నేను పెసరపప్పు గోరుచిక్కుడుకాయ కర్రీ అనేది చేస్తున్నాను. గోరుచిక్కుడు అనేది ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, అలాగే రోగనిరోధక శక్తి కూడా బాగా ఉపయోగపడుతుందండి. దీనివల్ల ఎప్పుడు గోరుచిక్కుడుగా కనిపించినా కూడా మనం ఎక్కువగా తీసుకోవడం చాలా మంచిది. ఇప్పుడు పెసరపప్పుని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. దీన్ని ఒక అరగంట సేపు అయితే నానబెట్టుకోవాలి ముందుగా. తర్వాత 2-3 సార్లు బాగా వాష్ చేసి తర్వాత మనం దాని నిండా కొద్దిగా వాటర్ వేసుకోవాలండి పప్పులోని. ఇప్పుడు అందులోని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, గోరుచిక్కుడు వేసుకోవాలి. నేను ఒక 5 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకున్నాను. అలాగే కొన్ని గోరుచిక్కుడుకాయలు తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మొత్తం అంతటినీ కూడా మనం బాగా కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, ఎందుకంటే పెసరపప్పుని మనం ముందుగా ఎప్పుడు కూడా నానబెట్టుకోవడం, పప్పు అనేది ఏదైనా సరే అండి నానబెట్టుకోవాలండి. మనం శనగపప్పు వండుకున్న, పెసరపప్పు, కందిపప్పు ఏది కూడా మనం ఉడకబెట్టుకునేటప్పుడు ముందుగా మనం అరగంట సేపు నానబెట్టుకుంటే అందులో గ్యాస్ అనేది మనకి పప్పుల వల్ల గ్యాస్ ఫామ్ అవుతుంది అంటారు కదా, అది కొద్దిగా తగ్గుతుందండి. ఎందుకంటే మనకి ఎల్లో కలర్లో పైన వచ్చేస్తుంది కదా నానబెట్టిన తర్వాత మనకి వాటర్ అనేది దాంట్లో నుంచి గ్యాస్ అనేది మనకి చాలా వరకు రిమూవ్ అయిపోతుంది. కాబట్టి పప్పును ఎప్పుడు కూడా నానబెట్టుకుని వండుకోవడం చాలా మంచిదండి. చూసారు కదా, మన పప్పు అనేది ఇంకా ఉడికిపోయిందండి. ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని పోపు పెట్టుకోవాలండి. ముందుగా మనం కళాయిలోని ఆయిల్ వేసుకొని అందులోని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, దంచిన వెల్లుల్లి గుడ్లు, ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఇందులోని ఇప్పుడు మనం చిన్న సైజు టమాటీలు నేనైతే 3 తీసుకున్నానండి. దాన్ని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు వేసుకోవాలి. మనం పప్పులో కూడా వేసుకోవచ్చండి, అలా కన్నా ఈ విధంగా కనుక చేసుకుంటే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇవి కొద్దిగా మగ్గడానికి ఇందులో మనం సాల్ట్ అనేది వేసుకుందాం. మనం పప్పులో కూడా సాల్ట్ వేసుకోలేదు కదండి, పప్పుకు సరిపడినంత సాల్ట్ ఇప్పుడు మనం వేసేసుకుందాం. ఇప్పుడే సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనకి టమాటీలు మగ్గేంత వరకు మనం కలుపుతూ ఉండాలి. చూసారు కదా, మనకి టమాటీలు ఆల్మోస్ట్ మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఈ టమాటీలు మగ్గిన తర్వాత ఇందులో కొద్దిగా కారం అనేది వేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు కారం వేసుకొని మళ్ళీ ఒక నిమిషం మనం వేగనివ్వాలండి.
ఇప్పుడు కారం అనేది బాగా కలిసింది కదా. ఇప్పుడు ఇలా కారం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ ఉడికించి పక్కన పెట్టుకున్న పప్పు ఉంది కదండి, పప్పును మనం ఇందులో వేసుకుందాం. డైరెక్ట్గా వేసుకొని బాగా కలుపుకోవాలండి. కారం అది అంతా కూడా పోపు అంతా బాగా కలిసే విధంగా మనం బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే మన పప్పు గోరుచిక్కుడుకాయ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.